Super star Mahesh Babu హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ guntur kaaram. Mahesh Babu నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా తెరకెక్కిస్తున్న త్రివిక్రమ్ శ్రీనివాస్ మహేష్ గురూజీ కాంబినేషన్ లో తెరకెక్కిస్తున్న మూడో సినిమా ఇది. ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమా జనవరి 12న గ్రాండ్ గా రిలీజ్ చేయబోతున్నారు. సంక్రాంతి కానుకగా guntur kaaram సినిమాను భారీ లెవెల్లో విడుదల చేయబోతున్నారు. మహేష్ బాబును సరికొత్తగా చూపించబోతున్నాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇప్పటి వరకు విడుదల చేసిన పోస్టర్స్ ఫ్యాన్స్ కి పూనకాలైతే తెప్పించాయి. అలాగే రీసెంట్ గా వచ్చిన కుర్చీ మడత పెట్టి సాంగ్ అయితే ట్రెండింగ్ లో ఉంది. మహేష్ సినిమా నుంచి ఊహించని పోస్టర్స్, సాంగ్స్ తో సినిమాపై హైప్ ను భారీగా క్రియేట్ చేశారు మేకర్స్. ఇదిలా ఉంటే విడుదల తేదీ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్స్ స్పీడ్ పెంచబోతున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే guntur kaaram trailer ను రిలీజ్ చేయబోతున్నారు. తాజాగా చిత్ర నిర్మాత నాగవంశీ మాట్లాడుతూ guntur kaaram trailer రిలీజ్ పై హింట్ ఇచ్చాడు. జనవరి 6న guntur kaaram movie trailer ను విడుదల చేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారు. దాంతో అభిమానులు అయితే ఉత్సాహం రెట్టింపైంది. మహేష్ బాబు మాస్ అవతార్ లో ఎలా అలరిస్తాడో చూడాలి అని ఆసక్తి ఎదురు చూస్తున్నారు అభిమానులు. guntur kaaram సినిమాలో మహేష్ బాబుకు జోడీగా లేటెస్ట్ సెన్సేషన్ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే మీనాక్షి చౌదరి సెకండ్ హీరోయిన్ గా నటిస్తుంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలాంటి రికార్డ్స్ ని క్రియేట్ చేస్తుందో చూడాలి.